రాష్ట్రంలో ఎట్టకేలకు తల్లికి వందనం పథకానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి. మనకి జూన్ 5వ తారీఖున లిస్టులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 5వ తారీఖున తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హులు అనర్హులు జాబితా రెండు కూడా విడుదలైతే కాబోతూ ఉన్నాయి. ఆ లిస్టులు అనేవి మనం చూసుకున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయాల లిస్టులు అయితే పెట్టబోతున్నారు. జూన్ 5వ తారీఖున గ్రామ వార్డు సచివాలయాల్లో తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హుల లిస్టులు అయితే రాబోతున్నాయి. దానికి సంబంధించి అక్కడ క్లియర్గా అయితే తెలుస్తుంది అనమాట, ఎవరు అర్హులు ఎవరు అర్హులు కాదనేది అది అక్కడికి వెళ్ళి చెక్ చేయించుకోవాలి. వీటి ప్రకారం మనకి అక్కడ ఏమన్నా మార్పులు చేర్పులు చేయవలసిన అవకాశం ఉన్నట్లయితే సచివాలయ వీళ్ళకి సంబంధించి మార్పులు చేర్పులు చేయడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా తల్లికి వందనం పథకం కోసం ఒక్కొక్క విద్యార్థికి 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులకు ఏడాదికి 15,000 రూపాయలు, ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది కూడా వేస్తామని చెప్పిన ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి అర్హుల జాబితాలు అయితే రిలీజ్ చేయబోతోందన్నమాట జూన్ 5వ తారీఖున. సో ఇవి వచ్చిన తర్వాత కింద మిగిలిన సమస్యలు ఉన్న వారైతే పరిష్కరించుకోగలరు. ఆ తర్వాత దీనికి సంబంధించి నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. వారు చెప్పిన దాన్ని బట్టి చూసుకుంటే స్కూళ్ళు ప్రారంభం రోజునైతే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. సో అందువల్ల 5వ తారీఖు లోపు అయితే లిస్టులు అయితే రావాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. సచివాలయాలు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. ఇది మనకి ప్రజెంట్ ఏపీలోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఇలా ఎప్పటికప్పుడు లేటెస్ట్ సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.